Welcome to Telangana BRS tech channel. Subscribe చేసుకొని చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక మర్చిపోకండి. మార్చిలో వివాహానికి 8 శుభ రోజులు అందుబాటులో ఉన్నాయి. మార్చి 1, 2026 ఆదివారము లేవు. మార్చి 2 తారీఖు 2026 సోమవారం శుభ వివాహ ముహూర్తాలు అందుబాటులో ఉంది. కాబట్టి ముహూర్త సమయము ఉదయము కాదు, మధ్యాహ్నము 1:46 నుండి 5:55 వరకు అయితే ఉన్నాయి. నక్షత్రం మాగా వస్తుంది, తిథి చతుర్థి ఉంటుంది. ముహూర్తము 5:28 నుండి ఉదయము 6:45 వరకు అయితే మంచి ముహూర్తం ఉంది. అలాగే 3 తారీఖు దాకా ఉన్నాయి మంచి 24 గంటల సమయము. నక్షత్రం మాగా, తిథి పూర్ణిమ వస్తుంది. మార్చి 3 తారీఖు 2026 మంగళవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. పెళ్లి ముహూర్తాలు ముహూర్తం 6:44 AM నుండి 7:31 ఉదయం వరకు ఉన్నాయి. నక్షత్రం ఉత్తరా పాల్గొని మాగా వస్తుంది. అలాగే మార్చి 4 తారీఖు 2026 బుధవారం శుభ వివాహ ముహూర్తాలు అందుబాటులో ఉంది. ముహూర్త సమయం 7:39 నుండి 8:52 వరకు ఉంది. నక్షత్రం ఉత్తరా పాల్గొని, తిథి ప్రతిపాద. మార్చి 5 తారీఖు గురువారం ఎలాంటి వివాహ శుభకార్యాలు లేవు. మార్చి ఎలాంటి శుభకార్యాలు లేవు. మార్చి 7 2026 తారీఖు మంచి శుభముహూర్తాలు అయితే ఉన్నాయి. శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఉదయం 11:15 AM నుండి 6:39 AM March 8 తారీఖు, అంటే 24 గంటలు అందుబాటులో ఉన్నాయి. నక్షత్రం స్వాతి, తిథి చతుర్థి, పంచమి కూడా మనకు వస్తుంది. మార్చ్ 8, 2026 ఆదివారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్త సమయం ఉదయం 6:39 నుంచి 7:04 వరకు ఉంది. నక్షత్రం స్వాతి, తిథి పంచమి అని తెలియజేస్తున్నాం.
మార్చి 9, 2026 సోమవారము శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం 4 గంటల 11 నిమిషాల నుంచి 11 గంటల 20 నిమిషాల వరకు ఉంది. నక్షత్రం అనురాధ, తిథి షష్ఠి కూడా వస్తుంది. మార్చి 10 తారీఖు ఎలాంటి ముహూర్తాలు శుభదినాలు లేవు. మార్చి 11 తారీఖు 2026 బుధవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఉదయం 4 గంటల 41 నిమిషముల నుండి 6 గంటల 34 నిమిషముల వరకు, అలాగే గడిచిన 24 గంటల వరకు కూడా ఈ యొక్క శుభ ముహూర్తాలు ఉన్నాయి. నక్షత్రం నుండి చూసుకుంటే తిథి నవమి వస్తుంది. అలాగే మార్చి 12, 2026 గురువారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం 6 గంటల 34 నిమిషాల నుండి 9 గంటల 59 నిమిషాల వరకు ఉంది. నక్షత్రం నుండి చూసుకున్నట్టయితే తిథి మనకు నవమి కూడా వస్తుంది. మార్చి 13, 2026 శుక్రవారం ఎలాంటి శుభ సమయాలు లేవు. మార్చి 14, 2026 శనివారం శుభముహూర్తాలు లేవు. మార్చి 15, 2026 ఎలాంటి శుభముహూర్తాలు లేవు. మార్చి 16, 2026 సోమవారం ఎలాంటి శుభముహూర్తాలు లేవు. మార్చి 17, 2026 మంగళవారం ఎలాంటి శుభముహూర్తాలు లేవు. మార్చి 18, 2026 బుధవారం ఎలాంటి శుభముహూర్తాలు లేవు. మార్చి 19, 2026 గురువారం ఎలాంటి శుభముహూర్తాలు లేవు. మార్చి 20 శుక్రవారం ఎలాంటి ముహూర్తాలు లేవు. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31. ఈ నెల ఈ విధంగా ఉన్నది. ఫస్ట్ టైం మీరు ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఛానల్ను. Thank for watching.